నమస్కారం, WELLNESS GEEKSకి స్వాగతం. ఉపవాసం ఈ మాట వినగానే మనలో చాలామందికి రెండు రకాల చిత్రాలు కళ్లముందు కదులుతాయి. ఒకవైపు మన స్నేహితుడో బంధువో, నేను నిన్న 48 గంటలు ఉపవాసం చేశాను తెలుసా, నా శరీరం మొత్తం రీసెట్ అయిపోయినట్టు అనిపిస్తోంది, ఎంత యాక్టివ్గా ఉందో అని ఎంతో ఉత్సాహంగా గర్వంగా చెప్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే మనక్కూడా స్ఫూర్తి కలుగుతుంది. మరోవైపు, నేను రోజూ 16 గంటలు తినకుండా ఉంటున్నా, అయినా ఒక కిలో కూడా తగ్గట్లేదు, పైగా రోజంతా నీరసంగా చిరాగ్గా ఉంటోంది అని నిరాశతో చెప్పేవాళ్లు కనిపిస్తారు. ఇప్పుడు ఆలోచించండి, ఒకే పని, అదే ఉపవాసం, ఒకరి శరీరానికి అమృతంలా పనిచేసి వాళ్లకి కొత్త శక్తినిస్తుంటే, ఇంకొకరి శరీరానికి అదే విషంలా ఎందుకు మారుతోంది? వాళ్ళ ఆరోగ్యాన్ని ఎందుకు దెబ్బతీస్తోంది? అసలు ఈ మాయాజాలం వెనుక ఉన్న రహస్యమేంటి? బహుశా ఆ రహస్యం మన కడుపులో కాకుండా మనస్సులో, మన జీవనశైలిలో దాగి ఉందేమో. పదండి, ఈరోజు ఈ క్లిష్టమైన ప్రశ్నకు చాలా సులభమైన సమాధానాన్ని వెతుకుదాం. ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొల్చుంటుంది కదా. వాట్సాప్ గ్రూపుల్లో, యూట్యూబ్లో 72 గంటల fasting చేసిన వాళ్ల సక్సెస్ స్టోరీలు చూస్తాం. వాళ్ళని చూసి మనం కూడా ఎంతో ఉత్సాహంగా మొదలుపెడతాం. కానీ మన ఇంట్లో వాళ్ళు లేదా మనమే ఒక 14 గంటలు తినకుండా ఉండేసరికే కళ్ళు తిరిగి నీరసపడిపోతాం. అప్పుడు మనకనిపిస్తోంది, వాళ్ళకి పనిచేసింది నాకెందుకు పనిచేయట్లేదు అని. అసలు ఈ తేడా ఎక్కడొస్తోంది? కేవలం తినే సమయాన్ని మార్చేస్తే సరిపోతుందా? అంత సింపుల్ విషయమేనా ఇది? లేక మనకు తెలియకుండా మన శరీరంలో తెరవెనుక ఇంకేదైనా పెద్ద కథ నడుస్తోందా? పైపైన సమాధానాలు, ఎవరో చెప్పిన చిట్కాలు మనకొద్దు. అసలు మూలాల్లోకి వెళ్దాం. మన శరీరం మనతో ఏం చెప్పాలని ప్రయత్నిస్తోందో ఓపిగ్గా విందాం. అప్పుడే మనకు నిజమైన స్పష్టతొస్తోంది. మన ఆరోగ్య ప్రయాణంలో మనమే సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం.
చూడండి, ఉపవాసాన్ని మనమొక రెండు వైపులా పదునున్న కత్తిలా ఊహించుకోవాలి. చాలా శక్తివంతమైనది, కాని అంతే ప్రమాదకరమైనది కూడా. మనం దాన్ని సరిగ్గా తెలివిగా వాడితే మన శరీరం ఆటోఫేజీ అనే ఒక అద్భుతమైన ప్రక్రియను మొదలుపెడుతుంది. ఆటోఫేజీ అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే మన శరీరంలోని కణాలే వాటిలో ఉన్న చెత్తను, డ్యామేజ్ అయిన భాగాలను రీసైకిల్ చేసి వాటినే కొత్త శక్తిగా మార్చుకుంటాయి. ఇది మన శరీరానికి మనమిచ్చే ఒక డీప్ క్లీనింగ్ సర్వీస్ లాంటిదన్నమాట. దీనివల్ల కొవ్వు కరుగుతుంది, శరీరం శుభ్రపడుతుంది, వయసు పెరిగే ప్రక్రియ కూడా నెమ్మదిస్తుంది. ఇది ఔషధం. కానీ అదే కత్తిని మనం అజాగ్రత్తగా, తప్పుగా పట్టుకుంటే ఏమవుతుంది? మన శరీరం భయపడిపోయి కొవ్వును వదిలేసి మనకు అత్యంత విలువైన కండరాలను కరిగించడం మొదలుపెడుతుంది. హార్మోన్ల వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తమైపోతుంది. థైరాయిడు, పీరియడ్ సమస్యలు రావొచ్చు. ముఖ్యమైన విటమిన్లు, మినరల్స్ లోపించి తీవ్రమైన నీరసం, జుట్టు రాలడం వంటివి మొదలవుతాయి. ఇది విషం. కాబట్టి మనం ఏ మార్గంలో వెళ్తున్నామో స్పష్టంగా తెలుసుకోవడమే ఇక్కడ అత్యంత కీలకం.
సరే, ఇప్పుడు మనం అసలు విషయంలోకి లోతుగా వెళ్దాం. చాలామంది ఉపవాసం ఎందుకు విఫలమవుతుంది అంటే చెప్పే మొదటి కారణం వాళ్ళు సరైన ఆహారం తినలేదనో, సరైన సమయం పాటించలేదనో అనుకుంటారు. కాని అసలైన మొదటి అతిపెద్ద కారణం ఆహారం కాదు, మన మనసు. చాలామంది ఉపవాసాన్ని కేవలం ఒక గణిత లెక్కలా చూస్తారు. ఇన్ని గంటలు తినకూడదు, ఇన్ని గంటలు తినాలి, అంతే. కాని వాళ్ళొక ముఖ్యమైన విషయాన్ని పూర్తిగా మర్చిపోతారు. మీరు ఉపవాసం మొదలుపెట్టే సమయానికి మీ మనసు ఒక యుద్ధరంగంలా ఉంటే, అంటే మీరు తీవ్రమైన ఒత్తిడిలో ఉంటే, మీరు చేసే ఉపవాసం మేలు కంటే కీడే ఎక్కువ చేస్తుంది. మనం గంటలను, క్యాలరీలను చాలా శ్రద్ధగా లెక్కిస్తాం. కాని మనసులో రోజంతా జరుగుతున్న యుద్ధాన్ని, ఆ ఒత్తిడిని పూర్తిగా గాలికి వదిలేస్తాం. అక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
ఈ రవి కథ మనలో చాలామందికి, మన చుట్టూ ఉన్నవాళ్లకి కనెక్ట్ అవుతుంది. రవి ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగి. నెల మొదలవగానే ప్రాజెక్ట్ డెడ్లైన్స్ టెన్షన్, నెల చివర్లో ఈఎంఐలెలా కట్టాలనే ఒత్తిడి, బెంగళూర్లాంటి నగరంలో గంటల తరబడి ట్రాఫిక్లో ప్రయాణం, ఇంటికొచ్చాక పిల్లల చదువులు, వీటన్నిటి మధ్యలో రాత్రిళ్లు సరిగ్గా నిద్ర కూడా ఉండదు. ఈ నేపథ్యంలో ఒకరోజు యూట్యూబ్లో ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సర్ 36 గంటల fasting చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీరు సూపర్మ్యాన్ అయిపోతారు అని చెప్పగానే రవికి ఎంతో ఉత్సాహం వచ్చేసింది. వెంటనే మొదలుపెట్టాడు. మొదటి రోజు ఏదోలా గడిపాడు. కాని రెండో రోజు ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉండగా ఒక్కసారిగా చెమటలు పట్టేసి కళ్ళు బైర్లు కమ్మి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ సమస్య ఉపవాసానిదా? కాదు. తప్పుడు శరీరానికి, అంటే అప్పటికే ఒత్తిడితో అలసిపోయిన శరీరానికి తప్పుడు సమయంలో తప్పుడు ఉపవాసం చేయడమే అసలైన సమస్య. అతని శరీరం అప్పటికే ఎన్నో యుద్ధాలు చేస్తోంది. దానికి ఉపవాసమనే మరో పెద్ద యుద్ధాన్ని అతను జోడించాడు. ఫలితం ఇలాగే ఉంటుంది.
ఇది మనం మనసులో ముద్రించుకోవాల్సిన అత్యంత కీలకమైన పాయింట్. మీ జీవితంలో అప్పటికే పని ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో గొడవలు, నిద్రలేమి ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు చేసే ఉపవాసం మీ శరీరానికి మరో దాడిలాగే అనిపిస్తుంది. ఒక మంచి పనిలా అనిపించదు. ఆలోచించండి, మన శరీరానికి ఆఫీస్ బాస్ పెట్టే టెన్షన్కి, ఆహారం లేకపోవడం వల్ల వచ్చే టెన్షన్కి తేడా అస్సలు తెలీదు. దాని దృష్టిలో రెండూ ప్రమాద సంకేతాలే. అయ్యో, నన్ను ఎవరో దాడి చేస్తున్నారు, నేను ప్రమాదంలో ఉన్నాను అని శరీరం భావిస్తుంది. ఆ ప్రమాద సంకేతాలు ఎక్కువైనప్పుడు శరీరం తనను తాను కాపాడుకోవడానికి కొన్ని అత్యవసర చర్యలు తీసుకుంటుంది. అవే మన ఆరోగ్యానికి చేటు చేస్తాయి.
ఈ కార్టిసాల్ అనే పదాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది మన బాడీలోని ఎమర్జెన్సీ అలారం లాంటిది.
ఉదయం మనల్ని నిద్రలేపడానికి, ఏదైనా ప్రమాదమొచ్చినప్పుడు మనల్ని కాపాడటానికి, మనకు శక్తినివ్వడానికి ఇది చాలా అవసరం. అది మంచిదే. కానీ ఆ అలారం 24 గంటలు నాన్స్టాప్గా మోగుతూనే ఉంటే మన పరిస్థితేంటి? మనకు పిచ్చెక్కిపోతుంది కదా. మన ఆధునిక జీవితంలో జరుగుతున్నది అదే. నిరంతర ఒత్తిడి వల్ల మన శరీరంలో కార్టిసాల్ లెవెల్స్ ఎప్పుడూ ఎక్కువగా ఉంటున్నాయి. అప్పుడు మన శరీరం అయ్యో ఏదో పెద్ద ప్రమాదం వచ్చింది, బహుశా బయట కరువు రాబోతోంది అని అప్రమత్తమవుతుంది. దాన్నే మనం సర్వైవల్ మోడ్ అంటాం. ఈ సర్వైవల్ మోడ్లో ఉన్నప్పుడు శరీరం శక్తిని ఖర్చు పెట్టడం ఆపేసి పొదుపు చేయడం మొదలుపెడుతుంది. అంటే కొవ్వును కరిగించడం పూర్తిగా ఆపేసి దాన్ని ఇంకాస్త గట్టిగా, ముఖ్యంగా పొట్ట చుట్టూ దాచుకోవడం మొదలుపెడుతుంది. ఎందుకంటే కరువు వస్తే ఆ కొవ్వు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని దాని ఆలోచన. ఈ స్లైడ్ అసలు నిజాన్ని మన కళ్లకు స్పష్టంగా చూపిస్తుంది. చూడండి, ఒకే పని, అదే ఉపవాసం, రెండూ వేర్వేరు శరీరాలపై ఎలాంటి వ్యతిరేక ఫలితాలనిస్తోందో. అప్పటికే ఒత్తిడితో, నిద్రలేమితో సతమతమవుతున్న శరీరానికి మీరు ఉపవాసాన్ని జోడిస్తే అప్పటికే ఎక్కువగా ఉన్న కార్టిజాల్ ఇంకా పెరిగిపోతుంది. శరీరం మరింత భయపడి కొవ్వుని ఇంకా గట్టిగా పట్టుకొని కూర్చుంటోంది. లోపల ఒక గందరగోళం మొదలవుతోంది. అదే ప్రశాంతమైన, తగినంత నిద్రతో ఉన్న శరీరం ఉపవాసం చేస్తే అది హార్మోన్లను సమతుల్యం చేస్తోంది. శరీరం చాలా ధైర్యంగా, పర్లేదు, నా దగ్గర చాలా కొవ్వు నిల్వ ఉంది, దాన్నిప్పుడు శక్తి కోసం వాడుకోవచ్చు అని కొవ్వును కరిగించడం మొదలుపెడుతుంది. కణాల మరమ్మత్తు అంటే ఆటోఫేజీ మొదలవుతుంది. కాబట్టి ఉపవాసం మొదలుపెట్టే ముందు దయచేసి మిమ్మల్ని మీరు ఈ ఒక్క ప్రశ్న వేసుకోండి. నా శరీరం ఇప్పుడు యుద్ధంలో ఉందా లేక శాంతిగా ఉందా? సరే, ఒత్తిడి గురించి మనకొక స్పష్టత వచ్చింది. అది మొదటి భాగం. ఇప్పుడు రెండో అతి ముఖ్యమైన విషయానికి వద్దాం. ఇది మనస్సుకి ఇంకాస్త లోతైనది. అదే మన ఉద్దేశ్యం, అంటే ఇంటెన్షన్. మీరు ఉపవాసం ఎందుకు చేస్తున్నారు? అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుని ఛీ, ఎంత లావుగా ఉన్నాను అని మిమ్మల్ని మీరు శిక్షించుకోవడానికా? లేక ఈ శరీరం నాకు దేవుడిచ్చిన వరం, దీనికి కొంచెం విశ్రాంతినిద్దాం అని మీ శరీరం పట్ల శ్రద్ధ తీసుకోవడానికా? ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న తేడా మీ ఫలితాలలో ఆకాశానికి భూమికి ఉన్నంత తేడాను చూపిస్తుంది.
ఇప్పుడు అను కథ చూద్దాం. అను ఒక కాలేజ్ విద్యార్థిని. రోజూ ఇన్స్టాగ్రామ్లో గంటల తరబడి స్క్రోల్ చేస్తూ ఉంటుంది. అక్కడ కనిపించే మోడల్స్లా తన శరీరం లేదని, తన నడుము సన్నగా లేదని లోలోపల ఒక రకమైన అసంతృప్తి, తన శరీరం పట్ల సిగ్గు, ద్వేషం పెంచుకుంది. ఆ బాధతో తనను తాను శిక్షించుకోవాలనే ఉద్దేశంతో చాలా కఠినమైన ఉపవాసాలు, డైట్లు మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లోనే సన్నబడింది. స్నేహితులందరూ వావ్ అను, సూపర్ స్లిమ్ అయిపోయావు అని మెచ్చుకున్నారు. కాని లోపల ఏం జరుగుతోంది?
ఆమెకు చిన్న చిన్న విషయాలకే ఆందోళన పెరిగిపోయింది. తల స్నానం చేసిన ప్రతిసారీ గుప్పెళ్ల కొద్దీ జుట్టు రాలడం మొదలైంది. 2-3 నెలలకొకసారి కూడా పీరియడ్స్ రావడం లేదు. సైకిల్ మొత్తం దెబ్బతింది. ఎందుకంటే ఆమె తన శరీరాన్ని ప్రేమతో కాదు, భయంతో, ద్వేషంతో చూసింది. ఉపవాసాన్ని ఆరోగ్యం కోసం కాదు, తన శరీరాన్ని హింసించే ఒక శిక్షగా భావించింది. శరీరం ఆ నెగటివ్ సిగ్నల్స్ని గ్రహించి తిరగబడింది. ఈ తేడాను మనం చాలా స్పష్టంగా, లోతుగా అర్థం చేసుకోవాలి. భయంతో ఉపవాసం చేసేవాళ్ల ప్రేరణ ఏంటి? నిన్న పార్టీలో స్వీట్ తినేశాను, నేను చాలా తప్పు చేశాను, నన్ను నేను శిక్షించుకోవాలి అనే అపరాధ భావన. దీనివల్ల వాళ్ళేం చేస్తారు? కొన్ని రోజులు చాలా కఠినంగా ఉపవాసముండి ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయి కళ్ల ముందు కనిపించినవన్నీ అతిగా తినేస్తారు. మళ్లీ గిల్టీగా ఫీలయ్యి మళ్లీ కఠిన ఉపవాసం మొదలు పెడతారు. ఇదొక విషవలయం. ఇది మనల్ని మానసికంగా, శారీరకంగా నాశనం చేస్తుంది. మరోవైపు ప్రేమ ఆధారిత ఉపవాసమంటే నా శరీరం రోజంతా నాకోసం ఎంత కష్టపడుతోంది, దానికి నేను జీర్ణవ్యవస్థకు కొంచెం విశ్రాంతినిస్తున్నాను అనే స్వీయ సంరక్షణ భావన. ఇక్కడ స్థిరత్వం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఫలితం కూడా దీర్ఘకాలిక స్థిరమైన ఆరోగ్యంగా ఉంటుంది. సో మీరు ఉపవాసం మొదలుపెట్టే ముందు అద్దంలో చూసుకుని మిమ్మల్ని మీరు అడగండి, నేనీ పని ఎందుకు చేస్తున్నాను అని. సరే, మన మనసు ప్రశాంతంగా ఉంది, మన ఉద్దేశ్యం కూడా మంచిదే. అయినా కూడా కొన్ని తప్పుడు నమ్మకాల వల్ల మనం తెలియకుండానే తప్పులు చేస్తాం. ఇప్పుడు సమాజంలో చాలామంది బలంగా నమ్మే మూడు పెద్ద అపోహలను చూద్దాం. మొదటిది, ఎంత ఎక్కువసేపు ఉపవాసముంటే అంత మంచిది, అంత కొవ్వు కరుగుతుంది అనుకోవడం. ఇది పూర్తిగా నిజం కాదు. సుమారు 24 గంటలు దాటిన తర్వాత కొందరి శరీరాల్లో శరీరం శక్తి కోసం కొవ్వును కాకుండా కండరాలను విచ్ఛిన్నం చేయడం మొదలుపెట్టవచ్చు. రెండోది, ఉపవాసం ఎసిడిటీని తగ్గిస్తుందని అనుకోవడం. ఇది కొందరిలో నిజమే కావచ్చు, కానీ గ్యాస్ట్రిక్ అల్సర్ సమస్యలున్నవాళ్లు ఎక్కువసేపు కడుపు ఖాళీగా ఉంచితే కడుపులో యాసిడ్ ఉత్పత్తి పెరిగి ఆ యాసిడ్ కడుపు గోడలనే తినడం మొదలుపెట్టి సమస్య తీవ్రమవుతుంది. ఇక మూడోది, చాలా పాపులర్ అపోహ, fasting విండోలో ఉన్నాం కదా అని పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీంలు తినడం. గుర్తుంచుకోండి, ఉపవాసమంటే మన సిస్టమ్కి రెస్ట్ ఇవ్వడం. ఆ రెస్ట్ తర్వాత మళ్లీ అందులో చెత్త వేస్తే ఏం లాభం? సర్వీసింగ్ చేయించిన ఖరీదైన కార్లో కిరోసిన్ పోసినట్టు ఉంటుంది. సరే, ఇప్పటి వరకు మనం సమస్యల గురించి, కారణాల గురించి, అపోహల గురించి చాలా వివరంగా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనందరికీ కావాల్సింది పరిష్కారాలు. ఉపవాసం విషయంలో అందరికీ ఒకే నియమం, ఒకే ఫార్ములా వర్తించదు. నా శరీరం వేరు, మీ శరీరం వేరు. ఒక్కొక్కరి ఆరోగ్య పరిస్థితిని బట్టి, జీవన శైలిని బట్టి నియమాలు పూర్తిగా మారిపోతాయి. అందుకే ఇది ఒక వ్యక్తిగత భద్రతా మార్గదర్శిలాంటిది. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకోసం ఏది సురక్షితమో, ఏది ప్రమాదకరమో ఇక్కడ వివరంగా చూద్దాం.
ఇప్పుడు ఈ టేబుల్ను నెమ్మదిగా ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. ముందుగా పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ లేని ఆరోగ్యవంతులైన పెద్దలు.
వీళ్లు చాలా సులభంగా 12 గంటల ఉపవాసంతో, అంటే రాత్రి 8కి తింటే ఉదయం 8కి తినడంతో ప్రారంభించాలి. ఇది పరుగుపందెం కాదు. శరీరం అలవాటు పడ్డాక నెమ్మదిగా 14 గంటలు, ఆ తర్వాత 16-8కి వెళ్ళవచ్చు. కానీ గుర్తుంచుకోండి, డాక్టర్ సలహా లేకుండా తరచుగా 24 గంటలకు మించి ఉపవాసాలు చేయడం చాలా ప్రమాదకరం. ఇక రెండవది, గ్యాస్ట్రిక్ అల్సర్, ఎసిడిటీ సమస్యలు ఉన్నవాళ్లు. వీళ్లు 12-12 దాటకపోవడమే అత్యంత సురక్షితం. ముఖ్యంగా ఉదయాన్నే ఖాళీ కడుపుతో కాఫీ లేదా టీ తాగే అలవాటుంటే వెంటనే ఆపేయాలి. అది యాసిడ్ని ఇంకా పెంచుతుంది. మూడవది, టైప్ 2 డయాబెటీస్ ఉన్నవాళ్లు. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది యూట్యూబ్ చూసి చేసే ప్రయోగం అస్సలు కాదు. మీ డాక్టర్తో మాట్లాడిన తర్వాతే వారి పర్యవేక్షణలో 12-12తో మొదలుపెట్టి షుగర్ లెవెల్స్ నిరంతరం చెక్ చేసుకుంటూ ఉండాలి. కళ్ళు తిరగడం, విపరీతంగా చెమటలు పట్టడం వంటి హైపో లక్షణాలు కనిపిస్తే ఆలోచించకుండా వెంటనే ఉపవాసం ఆపేయాలి. చివరిగా బీపీ, గుండె సమస్యలు ఉన్నవాళ్లు. వీళ్లు 12 నుంచి 14 గంటల తేలికపాటి ఉపవాసం చెయ్యవచ్చు. కానీ రోజంతా నీళ్లు బాగా తాగుతూ హైడ్రేటెడ్గా ఉండాలి. ఎందుకంటే డీహైడ్రేషన్ వల్ల బీపీలో హెచ్చుతగ్గులు రావచ్చు. ఈ జాబితా అత్యంత ముఖ్యం. ఇది చర్చించాల్సిన విషయం కాదు, ఖచ్చితంగా పాటించాల్సిన నియమం. ఈ కేటగిరీలలో మీరు ఉంటే దయచేసి ఉపవాసం జోలికి అస్సలు వెళ్ళవద్దు. ఎందుకంటే లాభం కన్నా నష్టం జరిగే ప్రమాదం చాలా ఎక్కువ. గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు నిరంతరం పోషణ అవసరం. కడుపులో బిడ్డ ఎదుగుదలకు, పాలు ఉత్పత్తి అవడానికి శక్తి కావాలి. అలాగే ఎదుగుతున్న పిల్లలు, టీనేజర్ల పెరుగుదలకు పోషకాలు అత్యవసరం. వాళ్ల ఎదుగుదలను మనం ఆపకూడదు. అండర్వెయిట్ ఉన్నవారిలో ఇది సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. అలాగే తీవ్రమైన కాలేయ, కిడ్నీ వ్యాధులు ఉన్నవారికి, లేదా ఒక పెద్ద సర్జరీ లేదా గుండెపోటు నుండి కోలుకుంటున్నవారికి వారి శరీరానికి శక్తి, పోషణ కావాలి, ఉపవాసమనే ఒత్తిడి కాదు. సరే, సిద్ధాంతాలు, హెచ్చరికలు, నియమాలు అన్నీ విన్నాం. ఇప్పుడు అసలైన ఆచరణలోకి వద్దాం. పైన చెప్పిన ప్రమాదకరమైన కేటగిరీలలో మీరు లేరని, ఉపవాసం నాకు సురక్షితమే అని మీరు నిర్ధారించుకుంటే దాన్ని ఎలా గుడ్డిగా కాకుండా తెలివిగా ఒక పద్ధతి ప్రకారం మొదలుపెట్టాలో ఇప్పుడు చూద్దాం. గుర్తుంచుకోండి, ఇది ఎవరో చెప్పిన నియమం కాదు. మీ శరీరాన్ని మీరే ఒక శాస్త్రవేత్తలా అర్థం చేసుకునే ఒక అద్భుతమైన ప్రయోగం.
దీన్ని ఒక 4 వారాల పర్సనల్ ప్రయోగంలాగా చూద్దాం. భయపడాల్సిన పనిలేదు, చాలా సింపుల్. మొదటి అడుగు, మీ ప్రణాళికను చాలా స్పష్టంగా, సులభంగా ఉండేలా నిర్ణయించుకోండి. ఉదాహరణకు రాత్రి 8 గంటలకు డిన్నర్ చేస్తే మరుసటి రోజు ఉదయం 8 గంటలకు బ్రేక్ఫాస్ట్. ఇది చాలా సులభమైన 12-12 ప్లాన్.
రెండో అడుగు, రాబోయే 4 వారాల పాటు మీ శరీరాన్ని ఒక సైంటిస్ట్లాగా, ఒక స్నేహితుడిలాగా గమనించండి. మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి? ఉదయం నిద్ర లేవగానే ఫ్రెష్గా ఉంటుందా? నిద్ర బాగా పడుతుందా? మీ మూడ్ ఎలా ఉంది? జీర్ణక్రియ సాఫీగా ఉందా? వీటిని గమనించండి. మూడో అడుగు, ప్రతి ఆదివారం ఒక 5 నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకుని మీ అనుభవాలను ఒక చిన్న నోట్బుక్లో రాసుకోండి. ఈ వారం శక్తి చాలా బాగుంది, ఉదయం ఫ్రెష్గా అనిపించింది, లేదా కొంచెం తలనొప్పిగా, గ్యాస్ సమస్యగా అనిపించింది అని నిజాయితీగా రాసుకోండి. చివరిగా నాలుగో వారం చివరలో మీ నోట్స్ ఆధారంగా ఒక నిర్ణయం తీసుకోండి. అంతా బాగుంటే ఇదే ప్లాన్ని కొనసాగించండి, లేదా 13 గంటలకు పెంచండి. ఇబ్బందిగా ఉంటే ఆపేసి ఎక్కడ తప్పు జరుగుతోందో ఆలోచించండి. మీ శరీరం మీతో మాట్లాడుతుంది, మనం వినటానికి సిద్ధంగా ఉండాలి అంతే. ఉపవాసం చేయడం ఎంత ముఖ్యమో దాన్ని సరైన పద్ధతిలో విరమించడం కూడా అంతే, బహుశా అంతకంటే కూడా ముఖ్యం. దీన్ని ఉపవాసం విరమించే కళ అని చెప్పొచ్చు. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే 16 గంటల ఉపవాసం తర్వాత ఆకలి మీద నేరుగా ఒక ప్లేట్ అన్నం లేదా పూరీలు తినేస్తారు. అలా చేయడం వల్ల చాలాసేపు విశ్రాంతిగా ఉన్న మన జీర్ణ వ్యవస్థపై ఒక్కసారిగా భారం పడి రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతం పెరిగిపోతాయి. దీనివల్ల నీరసం, కడుపుబ్బరం వంటి సమస్యలు వస్తాయి. సరైన పద్ధతేంటంటే ముందుగా ఒక ఖర్జూరం లేదా కొన్ని నానబెట్టిన బాదం లేదా కొంచెం పండ్ల రసం వంటివి తీసుకుని ఒక 15 నిమిషాల ప్రశాంతంగా ఆగండి. ఈ సమయంలో మీ జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా మేల్కొంటుంది. ఓకే, ఆహారం వస్తోంది, నేను సిద్ధంగా ఉండాలి అని సిగ్నల్స్ అందుకుంటుంది. ఆ తర్వాత మీరు మీ సాధారణ భోజనం చేయండి. ఈ చిన్న మార్పు మీ జీర్ణ ఆరోగ్యం మీద, మీ ఎనర్జీ లెవెల్స్ మీద చాలా పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్నను మీ మనసులో లోతుగా నాటుకోమని నేను కోరుకుంటున్నాను. మీరు అద్దం ముందు నిల్చున్నప్పుడు లేదా ఉపవాసం గురించి ఆలోచిస్తున్నప్పుడు మీ లోపల నుంచి వచ్చే మొదటి భావనేంటి? మీరు ఈ పనిని మీ శరీరాన్ని ద్వేషిస్తూ దాన్ని శిక్షించాలనే ఉద్దేశంతో చేస్తున్నారా? లేక ఈ శరీరం నాది, ఇది ఒక అద్భుతం, దీని ఆరోగ్యం నా బాధ్యత అని ప్రేమిస్తూ దానిపట్ల శ్రద్ధ తీసుకుంటూ చేస్తున్నారా? మీ సమాధానంలోనే నిజాయితీ ఉంటే అదే మీ ఆరోగ్యానికి సరైన మార్గాన్ని నిర్దేశిస్తుంది. గుర్తుంచుకోండి, ఉపవాసం అనేది మిమ్మల్ని మీరు శిక్షించుకోవడానికి ఒక ఆయుధం కాదు, మీ శరీరాన్ని బాగుచేసుకోవడానికి ఒక శక్తివంతమైన సాధనం. దాన్ని తెలివిగా, ప్రేమతో వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ విశ్లేషణలో చెప్పిన విషయాలు మీ జీవితానికి ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ WELLNESS GEEKS ఛానల్ని ఒక స్నేహితుడిలా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ సమాచారం నచ్చితే మీ ఆత్మీయులతో షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన విషయమేదో కింద కమెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి వీటన్నిటినీ చాలా సులభంగా మనకు అర్థమయ్యేలా మాట్లాడుకుంటాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా శాస్త్రీయంగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ WELLNESS GEEKS ఛానల్కు చిన్న సపోర్ట్ అవుతుంది, మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి నాకు సహాయం చేస్తుంది. ధన్యవాదాలు.